Hi friends, welcome to our channel. గుండె నిండా గుడి గంటలు సీరియల్ నెక్స్ట్ ఎపిసోడ్ లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీనా మొహాన బంగారాన్ని విసిరి కొట్టిన ప్రభావతి అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సత్యం తనని మందలించాడు అని చాలా కోపంగా ప్రభావతి గదిలోకి వెళ్లి తలుపు వేసుకుంటుంది. అలా కామాక్షికి ఫోన్ చేస్తుంది. అప్పుడు కామాక్షి చెప్పు వదినా అని అంటుంది. అప్పుడు ప్రభావతి, కామాక్షి అంతా అయిపోయింది కామాక్షి, జరిగిందంతా మీ అన్నయ్యకి తెలిసిపోయింది. ఆయన నా మొహాన్ని కూడా ఆయనకి చూపించొద్దు అన్నారు. ఇక ఆయనకి నాకు ఎలాంటి సంబంధము లేదంట. నన్ను ఈ ఇంట్లో ఆయన వెలివేశారు. నేను ఇప్పుడు గదిలో కూర్చొని బాధపడుతున్నాను కామాక్షి అని అంటుంది. అప్పుడు కామాక్షి, ఏంటి వదినా నువ్వు చెప్పేది? నిజమంతా బయటపడిపోయిందా? అన్నయ్య నిన్ను వెలేశారా? నీకు అన్నయ్యకి ఎలాంటి సంబంధము లేదని చెప్పారా అని అంటుంది. అప్పుడు ప్రభావతి, అవును కామాక్షి, నేను అదే కదా చెప్తున్నాను. నువ్వే నాకు ఏదో ఒక దారి చూపించు కామాక్షి. ఆయన్ని చూస్తూ ఉంటే ఆయన కోపం ఇప్పట్లో తగ్గేలానే లేదు అని అంటుంది. అప్పుడు కామాక్షి, మరి కోపం రాదా? నువ్వు నీ కొడుకు చేసిన పనికి అన్నయ్య మీ ఇద్దరిని ఇంట్లో నుంచి బయటికి గెంటేయలేదు, సంతోషించండి అని అంటుంది. అప్పుడు ప్రభావతి, ఏంటి కామాక్షి నువ్వు బాధలో నీకు ఫోన్ చేస్తే ఇంకా కటువుగా మాట్లాడతావేంటి? వచ్చి మీ అన్నయ్యతో నువ్వైనా మాట్లాడి ఆయన్ని ఓదార్చు కామాక్షి అని అంటుంది. అప్పుడు కామాక్షి, సరేలే వదిన వస్తున్నాను అని కామాక్షి వాళ్ళ ఇంటికి వచ్చి, వదినా, అన్నయ్య వదిన ఎక్కడుంది అని అంటుంది. అప్పుడు సత్యం, మీ వదిన గురించి మీ వదిన్నే అడుగు, నన్ను అడక్కమ్మా అని అంటాడు. ఆ మాట వినగానే కామాక్షి, ఏమైందన్నయ్య, ఎందుకు అంత కోపంగా ఉన్నావు? నువ్వు ఇంత కోపంగా ఉండడం నేనెప్పుడూ చూడలేదే అని అంటుంది. ఈలోగా బాలు అక్కడికి వచ్చి జరిగిందంతా చెప్తాడు. మీనా వేసుకున్న లాంటి లామెస్కి ఫ్యాన్సీ షార్ట్ మంగళసూత్రం మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడే ప్రభావతి మనోజ్లు కూడా అక్కడికి వస్తారు. అప్పుడు కామాక్షి, అన్నయ్య నువ్వే ఎలాగైనా ఈ తల్లి కొడుకులని పెద్ద మనసు చేసుకొని క్షమించాలన్నయ్య, నువ్వు క్షమించకపోతే వీళ్ళిద్దరూ ఏమైపోతారు చెప్పు అని అంటుంది. అప్పుడు సత్యం, సరేనమ్మా, నేను ప్రభావతిని ఈ మనోజ్ని ఇద్దరిని క్షమించాలి అంటే వాళ్ళు మీనాని క్షమాపణ అడగాలి. ప్రభావతి మీనాని క్షమాపణ అడుగుతుందా అని అంటాడు. ఆ మాట వినగానే ప్రభావతికి చాలా కోపం వచ్చి, ఏంటి నేను ఈ పూలు అమ్ముకునేదాన్ని క్షమాపణ అడగాల? నాకంత కర్మేం పట్టలేదు అని మీనా వైపు చూసి, ఏమే నువ్వు నీ మొగుడు ఇద్దరూ కలిసి చేసింది బంగారం కోసమేగా, నీకు కావాల్సింది బంగారమే కదా, తీసుకోవే తీసుకో అని తన ఒంటి మీదున్న బంగారాన్ని తీసి మీనా మొహాన విసిరి కొడుతుంది. అది చూసి సత్యంకి మరింత కోపం పెరిగిపోతూ ఉంటుంది. కామాక్షి ప్రభావతి చేసిన పనికి ఆశ్చర్యపోతూ ఉంటుంది. అప్పుడు బాలు అమ్మా అని అరుస్తాడు. అప్పుడు ప్రభావతి, ఏయ్ అని అంటుంది. అప్పుడు బాలు కూడా ఏయ్ అని అంటాడు. అప్పుడు ప్రభావతి ఆగిపోతుంది. అప్పుడు బాలు, ఏంటి చూస్తుంటే ఊరుకుంటున్నానా, నా పెళ్ళం మీదే బంగారాన్ని విసిరి కొడతావా అని అంటాడు. అప్పుడు ప్రభావతి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. అప్పుడు బాలు, నువ్వు మాట్లాడుకు, నోరు మూసుకొని ఉండమ్మా, కన్న తల్లివి అని కూడా చూడను అని అంటాడు. అప్పుడు సత్యం, చూసావు కదమ్మా, ఇలాంటి మనిషిని నేను క్షమించాలా అని అంటాడు. అప్పుడు Kamakshi ఏమీ మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.